అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. So let's get started. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదని చెప్పేసి అర్థం చేసుకోండి. అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe please show me the messages for my collective. Please show me the messages for my collective. What my collective need to know right now. What my collective need to know right now. King of Wands, Five of Cups, Eight of Swords, Queen of Cups, one more universe. Okay, one more, Knight of Pentacles. Bottom of the deck వచ్చేసి మనకు మూన్ ఎనర్జీ చూపిస్తుంది. నాకు రేపు అనుకుంటాను right, full moon, sorry new moon రేపు చేస్తాను ఆ రీడింగ్ న్యూ మూన్కి సంబంధించి. సో ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఫస్ట్ ఇక్కడ ఏంటి అని అంటే మీరు five of cups situation, the moon సిచ్యువేషన్తో ఇక్కడ సాడ్ ఎనర్జీలో ఉండడం అనమాట. అంటే రిగ్రెట్ అవ్వడము, లేకపోతే మీరు చేసిన అంటే నెగిటివ్ వర్క్ అని కాదు. ఇక్కడ ఏంటంటే క్వీన్ ఆఫ్ కప్స్ చూపిస్తుంటే లవ్ అవ్వనివ్వండి, గివింగ్ ఎనర్జీ అవ్వనివ్వండి, ఇలాంటిది ఏదైనా ఉంది అని అంటే దానికి సంబంధించి బాధపడ్డం అనమాట. అంటే ఎమోషనల్లీ దేనికో లైక్ ఇన్వెస్ట్ చేయడము, కానీ మీకు అది తిరిగి రాకపోవడము, ఇలాంటిది ఏదో చూపిస్తుంది. సో దానికి సంబంధించి బాధపడ్డము, గిల్టీగా ఫీల్ అవ్వడము, నేను ఎందుకు ఇలా చేశాను అని చెప్పేసి చాలా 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 సాడ్ ఎనర్జీలో ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కానీ ఇక్కడ ఏంటి అని అంటే మీరు అంతా ఇచ్చిన తర్వాత మీకు అంటే మీరు ఇప్పుడు రిలేషన్షిప్కి సంబంధించి కనెక్షన్కి సంబంధించి ఎనర్జీని బాగా ఇన్వెస్ట్ చేశారు, కానీ డిసప్పాయింట్మెంట్ అనమాట. ఇది మీకు the moon వచ్చేసి ఏదో బిట్రేల్ ఎనర్జీ, అంటే మోసం జరిగిందా, నన్ను అవతల పర్సన్ జస్ట్ ఊరికే ఎమోషనల్ బ్యాలెన్స్ కోసమే నాతో ఉన్నారా ఏంటి అని చెప్పేసి ఇలాంటి క్వశ్చన్స్ అనమాట. సో బాగా ఇల్యూజన్లో భయంతో అంత డిసప్పాయింటింగ్ ఎనర్జీ అనేది చూపిస్తుంది. సో ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఇప్పుడు ఇది రీసెంట్లీ లాస్ట్ అట్లీస్ట్ ఒక టైం లైన్ వచ్చేసి ఒక త్రీ డేస్ నుంచి ఒక ఫోర్ డేస్ బ్యాక్ నుంచి ఇది జరిగిన ఛాన్సెస్ ఉంది కొంతమందికి. లైక్ ఈ క్వశ్చన్స్ అడగడము, ఎందుకు ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి, ఎందుకు నేను ఇంత డిప్రెస్డ్గా ఉన్నాను, ఎందుకు బా ఎందుకు ఇలా ఇచ్చి నేను నేను ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి క్వశ్చన్స్ అడిగిన ఛాన్సెస్ చూపిస్తుంది కొంతమందికి. సో అందుకని ఇప్పుడు ఏంటి అని అంటే మీరు ఫైనల్లీ ఈ సిచ్యువేషన్కి సంబంధించి బయటికి రాబోతున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. సో బాధపడుతూ ఉంటే అంటే ఇప్పుడు ఏంటి అని అంటే అయ్యిందేదో అయిపోయింది, ఇంకా ఇప్పుడు దాని గురించి బాధపడితే ఏం చేయలేను, సరే ఈ పర్సన్ అలా చేశారు నాకు ఇది ఒక లెసన్ అని చెప్పేసి అనుకోవడము. రిలేషన్లో ఎవరైనా అయ్యుండొచ్చు, ఈ పర్సన్ మీకు కజిన్ లేకపోతే కజిన్ అని ఎందుకు వచ్చిందో నాకు తెలీదు, బస్ ఫస్ట్ అదే వచ్చింది. ఓకే, రిలేటివ్స్ అయ్యుండొచ్చు, మీ పార్ట్నర్ అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చు అనమాట. సో హర్ట్ అయ్యారు, కానీ ఇప్పుడు ఏంటి అని అంటే యూనివర్స్ నుంచి ఇప్పుడు మీరు ఏం రియలైజ్ అవుతున్నారంటే అయ్యింది ఏదో అయిపోయింది, దీని అర్థం మొత్తం అంతా ఎండ్ అయిపోయింది అయితే కాదు కదా, సంథింగ్ ఏదో పాజిటివ్గా పాజి పాజిటివ్గా కూడా ఉంది. సో ఆ పాజిటివ్ హోప్ని తీసుకుని వర్క్ చేద్దాము అని చెప్పేసి మీరు తొందరలో ఇంత స్ట్రాంగ్ అవ్వబోతున్నారు, ఆ పాజిటివ్ హోప్ని చూడబోతున్నారు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు మెసేజ్ అనమాట. సో అందుకనే ఇక్కడ మీకు ఏంటి అని అంటే ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి మీరు బయటికి రావడం. ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి చిక్కుముడిలో ఉండిపోవడము, ఓవర్ థింక్ చేస్తూ ఉండడము, అందరు నన్ను హర్ట్ చేశారేమో, నేను అందరికీ హ్యాపీ, అందరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి నేను ఈ ఈ సిచ్యువేషన్స్లో నన్ను నేను కోల్పోయాను అని చెప్పి క్వశ్చన్స్ రావడము, ఎమోషనల్ డ్రైన్ అనమాట. కొంతమందికి నైట్ అంతా ఏడుస్తూ ఉండడం, బాధపడుతూ ఉండడము, అంటే అండ్ అండ్ ఒంటరిగా ఉండడం అనమాట మోస్ట్లీ. సో ఇలాంటిది నెగిటివ్గా అది కూడా అంటే ఏదో కొన్ని కొన్ని డి డిఫరెన్సెస్ ఉంది, లోన్లీగా ఉండడం వేరు, అలోన్గా ఉండడం వేరు, రైట్? సో మీరు ఇక్కడ లోన్లీగా ఫీల్ అవ్వడము, బాగా అప్సెట్ అవ్వడము, కోపం రావడం, ఇంకా డ్రైన్ అయిపోవడం అనమాట. సో ఇప్పుడు ఏంటి అని అంటే ఇంకా ఇలా ఇలాంటి ఎనర్జీలో ఉండొద్దు, ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్లో ఉండకూడదు అని చెప్పేసి మీరు ఫైనలీ రి రియలైజ్ అయిపోయి ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ నుంచి బయటికి రాబోతున్నారు, ఈ ఎమోషనల్ డ్రైన్ నుంచి బయటికి వస్తున్నారు అని చెప్పేసి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అంటే ఇప్పుడు ఏదైతే బాధపడుతూ ఉన్నారో అది ఎండ్ చేస్తున్నారు, సొల్యూషన్ అని తీసుకుంటున్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే థింగ్స్ కూడా మీరు ఇప్పటి వరకు చూడనివి మనకి ఏదో రీసెంట్ రీడింగ్లో కూడా వచ్చింది అనుకుంటాను, క్లియర్గా ఏదైతే చూడలేదో కార్మిక్ సిచ్యువేషన్కి సంబంధించి అవతల వాళ్ళు మీతో జెన్యున్గా ఉన్నారా లేకపోతే క్యాజువల్గా ఉన్నారా ఏంటి అని చెప్పేసి మీరు దీనికి సంబంధించి కళ్ళకున్న గంతలు తీసేసి క్లియర్గా చూడడం అనేది కూడా స్టార్ట్ చేస్తున్నారు అనమాట. సో దానివల్ల కూడా మీకు ఏంటి అని అంటే ఏదైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ స్టక్ సిచ్యువేషన్ నుంచి తొందరలో మీరు బయటకు వస్తున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, కొంతమందికి ఈ స్టక్ సిచ్యువేషన్ సంబంధించి ఇంట్లో ఇంటి ఇంటి సిచ్యువేషన్కి కూడా చూపిస్తుంది. ఇంట్లో ఫ్రీడమ్ లేకపోవడము, మీరు చేయాలనుకున్న పనులు చేయలేకపోవడము, ఇలాంటిది కూడా ఉండిండొచ్చు. సో దానికి సంబంధించి కూడా మీరు మెల్లిగా ఆ స్ట్రింగ్స్ని ఏదైతే ఉందో మీరు టై అయిపోయి ఉన్నారో, ఫ్రీడమ్ లేదనిపిస్తుందో అలాంటి సిచ్యువేషన్ నుంచి కూడా మీరు బ్రేక్ అయిపోయి ఎమోషనల్ డిస్టర్బెన్స్ నుంచి బయటకు వస్తున్నారు అన్నట్లు కూడా మీకు మెసేజ్ అనమాట. Okay, so king of wands energy, ఇక్కడ knight of pentacles energy. So first thing first ఇక్కడ ఏంటంటే మీరు హోప్ చూస్తున్నారు, eight of swords energy, moon energy నుంచి అయితే బయటకు వస్తున్నారు. అంటే అలాంటి నెగిటివ్ ప్యాటర్న్స్ నుంచి బయటకు వచ్చేసి మిమ్మల్ని మీరు బిల్డ్ చేసుకుంటున్నారు. ఎప్పుడైతే మీరు బిల్డ్ చేసుకుందామని స్లోలీ ఈ ఈ సిచ్యువేషన్స్ నుంచి మూవ్ అవ్వడము, నెగిటివిటీని మొత్తం అంతా వదిలేసి పాజిటివ్ సైడ్ వెళ్ళడము, అంటే ఇంకా ఏదైనా చిన్న ఏమంటారు, మీకు ఇది తెలుసు, నేను ఇది ఈ వర్క్ చేసుకుంటాను, నాకు నా నా మీద నేను ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలుసు అని చెప్పేసి ఆ హోప్ని తీసుకుని మీరు వెళ్తున్న టైంలో ఏమవుతుందంటే మీకు మీరు తొందరలో చాలా స్ట్రాంగ్ అవ్వబోతున్నారు. కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో చాలా చాలా ఇండిపెండెంట్ అవుతున్నారు. అంటే మీ మీద మీకు ఇంకా ఏంటి అంటే ప్రౌడ్నెస్ అనమాట. నెగిటివ్గా కాదు, ఈగో మైండ్ మైండ్ సెట్ కాకుండా ఎలా అంటే ఓ నేను చేయగలుగుతాను, ఎన్ని రోజుల నుంచి నేను అన్నెసరిగా ఈ సిచ్యువేషన్స్లో అవతల పర్సన్స్ని వాళ్ళని వీళ్ళని బిలీవ్ చేసేసి నన్ను నేను ఇక్కడ ఈ స్టక్ సిచ్యువేషన్లో ఉండాల్సి పెట్టుకోవాల్సి వచ్చేసింది. సో కాబట్టి ఇప్పుడు ఏంటి అని అంటే దీని నుంచి మూవ్ అవుతున్నానని మీరు తొందరలో ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీకి రావడం అంటే చాలా స్ట్రాంగ్గా సెల్ఫ్ ఇండిపెండెంట్గా ఉండడము అండ్ మిమ్మల్ని మీరు బిలీవ్, మీ మీద మీకు నమ్మకం అనేది ఎక్కువ పెరగడం అనమాట. సో నేను ఇది చేయగలుగుతాను అని చెప్పేసి ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ కూడా మీకు ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, డెఫినెట్లీ ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేసి ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో మీరు చాలా స్ట్రాంగ్ అవుతున్నారు అన్నట్లయితే చూపిస్తుంది. Very very independent energy. And అదొకటే కాదు, ఇక్కడ queen of cups energy situation ఏంటి అని అంటే స్పెషల్లీ ఇది ఫెమినిన్ ఎనర్జీకి, మీలో మిమ్మల్ని మీరు ఫెమినిన్ ఎనర్జీ లాగా చూస్తారు అని అంటే మీలో ఎవరైనా ఈ ఇది ఏంటి అంటే క్వీన్ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీతో ఏంటి అని అంటే మీరు ఎప్పుడు గివింగ్ లవ్, మీ లవ్ ఎమోషన్స్ చూపించడము, ఎవరైనా కొంచెం బాధపడినా సరే వెంటనే ఎమోషన్ కనెక్ట్ అవ్వడము, ఓ అంత నార్మల్ అయిపోతుందని చెప్పేసి ఆ పర్సన్ని కన్సోల్ చేయడము, కైండ్ ఆఫ్ ఎంపాత్ అని చెప్పొచ్చు అనమాట. సో అలాంటి సిచ్యువేషన్లో ఉంటే ఇప్పుడు ఏంటి అని అంటే ఇది ఈ ఎనర్జీస్ని మీరు ఎలా యూస్ చేయాలనుకుంటారు అంటే ఏదో సాక్రిఫైస్ చేసేసి నాకు నేను హర్ట్ చేసుకోవడం కాకుండా అఫ్ కోర్స్ ఫస్ట్ ఇక్కడ మనకు కింగ్ ఆఫ్ వాండ్స్ వస్తుంది అని అంటే మీరు దాని మీద మీ మీ మీద మీరు చూపించుకోవడం ఫస్ట్ చూపిస్తుంది. సో ఆ సెల్ఫ్ లవ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అది అయిన తర్వాత మీరు ఈ ఎనర్జీ ఉంది చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఇది ఎలా చెప్పొచ్చు అంటే ఇది గివింగ్ ఎనర్జీనే. కానీ ఈ గివింగ్ ఎనర్జీ మీరు ఇప్పుడు వరకు ఎవరికైతే చూపించుకుంటూ వచ్చారో, ఏదైనా specific person, family members, kids, relatives, friends, ఇలా అంటే మన చుట్టూ ఉన్న మన మన వాళ్ళే, మనకి ఎప్పుడు వాళ్ళు దగ్గరలో ఉంటారు రైట్, మనకు తెలిసిన వాళ్ళు ఇలా అని చెప్పేసి చూపిస్తూ ఉండడం, వాళ్ళు మన కాబట్టి నాకు వాళ్ళకి లవ్ చూపించాలి అని చెప్పి. సో అలాంటి జరిగినప్పుడే మీకు ఈ డిసప్పాయింట్మెంట్ రైట్. సో అలా అని చెప్పేసి మీరు ఇప్పుడు చూపించట్లేదని కాదు, ఇప్పుడు మీరు బౌండరీస్ అనేది మెయింటైన్ చేస్తున్నారు ఈ సిచ్యువేషన్స్లో. మీకు తెలిసిన వాళ్ళు, మీ మీతో కనెక్ట్ అయిన వాళ్ళకు మీరు బౌండరీస్ అనేది క్రియేట్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఇప్పుడు ఏంటి అని అంటే ఈ గివింగ్ ఎనర్జీ ఇలా అని చెప్పేసి మీలో లవ్ అయిపోయిందా? లేదు, అది ఉంది. లవ్ అనేది అఫ్కోర్స్ అయిపోతుంది అది ఎప్పటికీ రైట్. సో ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఈ లవ్ ఏదైతే ఉందో, ఈ ఎమోషన్స్ కనెక్షన్స్ ఏదైతే ఉందో, ఆ ఎనర్జీ మీకు పాజిటివ్గా ఎవరికైనా చూపిస్తే బాగుంటుందని చెప్పేసి ఉంటుంది చూడండి. ఇప్పుడు మీరు ఏం రియలైజ్ అవుతున్నారంటే ఎందుకు ఈ సిచ్యువేషన్ ఈ ఈ ఈ చుట్టూ ఉన్న వాళ్ళకి మాత్రమే చూపించాలి, ఇది నాకు నాలో చాలా లైక్ పొటెన్షియల్ ఉందని మీరు అర్థం చేసుకొని వేరే వాళ్ళకి హెల్ప్ చేయడము, లైక్ వేరే వాళ్ళు ఎవరైనా నీడ్లో ఉంటే వాళ్ళకి వెళ్ళి గైడెన్స్ ఇవ్వడం లాంటిది. అంటే అవుట్ సైడర్స్కి కూడా బయట ఎవరైనా మీరు ఇప్పుడు చిన్నపిల్లలు లైక్ బయ బయట ఎక్కడైనా పార్క్లో నడుస్తున్నారు, ఎవరైనా కనిపించినప్పుడు బాధలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కన్సోల్ చేయడము, అంటే వాళ్ళు మీకు తెలీదు. లేకపోతే ఎవరైనా మీరు ఏ ఏదైనా ప్లేస్లో వర్క్ ప్లేస్లో ఉన్నప్పుడు సడన్గా ఎవరైనా పర్సన్ని చూసినప్పుడు వాళ్ళు మంచి డ్రెస్ వేసుకున్నారు, బాగా కనిపిస్తున్నారంటే వాళ్ళకి వెళ్ళి కాంప్లిమెంట్ ఇవ్వడం, అంటే లవ్ అనేది షేర్ చేస్తున్నారు, రైట్? సో ఇలాంటిది అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే ఇక్కడ ఏంటి అని అంటే మీరు మీ దాన్ని ఒకే ప్లేస్లో ఉంచుకోకుండా, మీ లవ్ని అదంతా ఒకే దానికి చూపించకుండా ఇప్పుడు బౌండ్ అంటే ఇప్పుడు లిమిట్స్ అనేది దాటుతున్నారు అనమాట. ఎందుకు నేను ఎప్పుడు ఇదే చేసి దీని నుంచి ఈ సిచ్యువేషన్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, మొత్తం మిలియన్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు వరల్డ్లో, ఎందుకు వేరే వాళ్ళకి చూపించకూడదు, అలాంటి టైప్ ఆఫ్ మైండ్ సెట్ అనేది రాబోతుంది మీకు అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, అక్కడ నేను మీకు క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకే, సో సాక్రిఫైస్ లా కాకుండా, మీరు హర్ట్ అవ్వడం కాకుండా, గివింగ్ అనేది ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఉన్న వాళ్ళతోనే కాకుండా మొత్తం వరల్డ్తో షేర్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇది ఏ విధంగానే అయి ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, మీరు మీ let's say మనకు నార్మల్ అండ్ స్టోరీస్ మన ఇన్స్టాగ్రామ్లో, లేకపోతే వాట్సాప్ స్టేటస్, యూట్యూబ్లో పోస్ట్, ఇవన్నీ ఉంటుంది, రైట్? నేను ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. సో అక్కడ మీరు షేర్ చేసుకోవడం, అది మీ ప్లాట్ఫామ్ అనుకోండి. అలాంటి చోట మీరు ఒకరికి పాజిటివిటీని ఇవ్వడము, అంటే పా పాజిటివ్గా నోట్స్ పెట్టడం లాంటిది, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి అనుకోండి. అది మీకు తెలియకుండా గివింగ్ ఎనర్జీ అక్కడే కాకుండా మొత్తం అంతా అందరికీ చూపిస్తున్నట్లు, రైట్? సో అలాంటిది ఇంప్రూవ్ అవుతుంది అన్నట్లు యూనివర్స్ నుంచి మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో డెఫినెట్లీ ఈ రీడింగ్లో ఏంటి అని అంటే మీరు boundaries, by the way eleven eleven చూసాను నేను ఇది చెప్పిన వెంటనే. Okay, so yes, very strong energy, very strong divine message అది వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే మీరు డెఫినెట్లీ ఈ టైంలో ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటకు వచ్చిన వెంటనే బౌండరీస్ని సెట్ చేస్తున్నారు అన్నట్లు చూపిస్తుంది. సో కాబట్టి ఈ రీడింగ్కి అందరూ కింద డెఫినెట్లీ కా కమెంట్ చేయండి, అఫర్మ్ చేయండి కమెంట్స్లో. ఏంటి అని అంటే I set boundaries. Okay, అంటే ఎవరికి, ఎలాంటి వాళ్ళకి, ఎవరైతే మీ ఎనర్జీస్కి వర్త్ కాదో, ఎవరైతే మీకు డ్రైన్ చేస్తున్నారో ఎమోషనల్లీ, అలాంటి వాళ్ళు మీ లైఫ్లో వద్దు అని అనుకున్నప్పుడు మీరు వాళ్ళకి బౌండరీస్ పెట్టడం అనమాట. సో మీరు ఎనర్జెటికల్లీ ఆ మెసేజ్ని ఇప్పుడు యూనివర్స్కి ఇస్తున్నట్లు, ఎవరైతే మీరు అనుకుని పెట్టండి, ఎవరైతే నా లైఫ్లో వద్దో, ఎవరికి ఎవరైతే నన్ను అన్నెసరీగా డిస్టర్బ్ చేసి ఎమోషనల్లీ స్టక్ చేసి పెడుతున్నారో అలాంటి వాళ్ళకి నేను బౌండరీస్ పెట్టాలనుకుంటున్నాను. So I set boundaries to those people అని చెప్పడం అనమాట. సో మీరు మనసులో అనుకొని I set boundaries అని చెప్పేసి కింద కమెంట్ చేయండి, మనస్ఫూర్తిగా అఫర్మ్ చేయండి. ఓకే, సో లాస్ట్ ఒక మెసేజ్ చూసేసి ఈ రీడింగ్ని ఫినిష్ చేసేద్దాము. Universe, please show me one more message for my collective. Please show me one more message for my collective.
The lover situation చూపిస్తుంది, the hermit situation. So ఏంటి అని అంటే ఇప్పుడు మీ కనెక్షన్ డివైన్తో కూడా చాలా స్ట్రాంగ్గా అవుతుంది అన్నట్లు చూపిస్తుంది. డెఫినెట్లీ అదైతే మనం ఉన్నదే ఎనర్జీలో, అలాంటి ఎనర్జీలో చాలా చాలా స్ట్రాంగ్గా అవుతుంది డివైన్తో కనెక్షన్ చాలామందికి. అండ్ అదొకటే కాదు, డివైన్తో కనెక్షన్ స్ట్రాంగ్ అవ్వడమే కాకుండా మీ లైఫ్లో ఏదైనా మీరు మీ మీకు ఇప్పుడు మీలో మీకు బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది, ఏదో అన్నెసరీ ఆబ్స్టికల్ లాగా అనిపిస్తుంది, ఏదైనా చిన్నది ఇన్కంప్లీట్నెస్, ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది రైట్. ఇన్కంప్లీట్నెస్ అనేది మనం ఒకటి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటాము, అది దానివల్ల ఆ బ్యాలెన్స్ అనేది మిస్ అవుతుంది. సో అలాంటి ఆబ్స్టికల్ ఏదైనా ఉంటేను మీ లైఫ్లో మీకు మాత్రమే ఇది, అలాంటి దానికి సంబంధించి యూనివర్స్ ఇప్పుడు ఆ డిస్ట్రాక్షన్ని రిమూవ్ చేస్తుంది. ఆ ఆబ్స్టికల్ ఏదైతే మిమ్మల్ని కంప్లీట్గా అంటే మీలో మీకు బ్యాలెన్స్ రానివ్వకుండా ఆపుతుందో దానికి సంబంధించి మీకు తొందరలో బ్యాలెన్స్ వస్తుంది అని చెప్పేసి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. అండ్ ఇంకోటి వెరీ స్ట్రాంగ్గా ఏంటంటే మీ డివైన్ డివైన్ ఏంజల్స్ డెఫినెట్లీ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉన్నారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇది లాస్ట్ ఒక మెసేజ్, స్పిరిచువల్ కనెక్షన్స్ ఉన్న వాళ్ళ కోసం ఈ మెసేజ్ వచ్చేసి, అందరి కోసం అయితే కాదు. ఎందుకు అని అంటే మనకు రీసెంట్లీ స్పిరిచువల్ కనెక్షన్స్కి సంబంధించి అవేకనింగ్ అంతా స్టార్ట్ అయింది. మనకు ఎమోషన్ విషయానికి వచ్చేసరికి ఎప్పటికైనా అవేకనింగ్ అయ్యేది, ఎందుకనంటే అక్కడే ఆ ఎమోషన్సే మమ్మల్ని మనల్ని హర్ట్ చేస్తాయి కాబట్టి తప్పదు అన్నట్లు మనం ఒక స్టెప్ తీసుకుంటాం అనమాట. సో అందుకని యూనివర్స్ కూడా ఏంటి అని అంటే లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో కనెక్షన్స్ని తీసుకొని అవేకనింగ్ అనేది స్టార్ట్ చేసింది చాలామందికి. మనం అందరం ఇప్పుడు అందుకనే అవేకనింగ్ సైడ్ వెళ్తున్నాము, మంచి అవేకనింగ్ వరల్డ్ సైడ్ ఎందుకు అని అంటే వెళ్తున్నాము. అది వచ్చేసి మెయిన్ రీజన్స్ కనెక్షన్స్ వల్లనే అనమాట. ఓకే, స్పిరిచువల్ కనెక్షన్స్ వల్ల మెయిన్. సో ఇక్కడ అదే చూపిస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా స్పిరిచువల్ కనెక్షన్స్లో ఇలాంటిది ఏదో ఉంది, మిమ్మల్ని మీరు చూస్తారు అని అనుకుంటే స్పిరిచువల్ కనెక్షన్ అని చెప్పేసి, స్పిరిచువల్ కనెక్షన్ అంటే డెఫినెట్లీ మీకు అర్థమైపోయి ఉండొచ్చు, ఇది ఏదో ఫిజికల్గా క్యాజువల్గా ఫైర్ ఇలాంటిది ఉండదు. ఈ కనెక్షన్ చాలా డిఫరెంట్ అనమాట. అది ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు మీ కనెక్షన్, లేకపోతే సమ్ సార్ట్ ఆఫ్ అడ్మిరే అడ్మిరేషన్ లాంటి కనెక్షన్ అయి ఉండొచ్చు, ఇలాంటివి అనమాట. స్పిరిచువల్ కనెక్షన్ ఏమీ ఉండదు, బట్ అట్రాక్ట్ అవ్వడం, ఆ పర్సన్ మన లైఫ్లో ఉంటే బాగుంటుంది, ఈ పర్సన్కి నేను ఫ్రెండ్షిప్ లాగా ఉంటేను లైఫ్ లాంగ్ కంటిన్యూ అవుతే ఇలాంటిది అనమాట స్పిరిచువల్ కనెక్షన్స్. ఓకే, సో అలాంటి స్పిరిచువల్ కనెక్షన్స్ మీరు ఉన్నారు అన్నట్టు మీకు అనిపిస్తుంటే కనుక అలాంటి వాళ్ళకి సంబంధించి యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటి అని అంటే యూనివర్స్ is protecting you. ఈ ఆ కనెక్షన్ డెఫినెట్లీ యూనివర్స్ ప్రొటెక్ట్ చేస్తుంది. మీరు మీ పర్సన్ ఇద్దరు లైక్ మీ వర్క్ ఏదైతే చేయడానికి వచ్చారో మీరు అది చేస్తున్నారు, ఎలాంటి ఆబ్స్టికల్స్ ఉన్నా రిమూవ్ అవుతుంది, మీరు ఎప్పుడు divine divine is guiding you together అన్నట్లు చూపిస్తుంది అనమాట. అంటే మీరేం డౌట్ పడాల్సిన అవసరం లేదు ఆ సిచ్యువేషన్కి సంబంధించి అన్నట్లు మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.